అయిపోయిందా? డీమార్ట్కి అయితే వెళ్తున్నాం.
డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకొక వన్ మినిట్ అయితే వచ్చేస్తాం. అదిగో కనిపిస్తూనే ఉంది కదా. ఈరోజు ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లల్ని పంపించేసి ఈరోజు అయితే మా వారికి అయితే హాలిడే ఉంది. సరే ఇంకా పాప కోసం అని చెప్పేసి డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వచ్చామండి. ఇంకా రష్ కూడా ఎక్కువ ఏం లేదు. మార్నింగ్ మేము వచ్చినప్పటికి టెన్ అలా అయ్యింది, అప్పుడే ఓపెన్ చేశారు. సరే త్వరగా తీసేసుకొని పిల్లలు ఇంటికి వచ్చే టైంకి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకున్నాను. అసలు మెయిన్ పిల్లల బట్టల కోసం అయితే వచ్చాము. ఈ బట్టలు ఇంకా డీమార్ట్కి వస్తే ఇంకా ఒకదానికని వచ్చేసి చాలా కొంటాం కదా, అవన్నీ తెలిసినయే. ఇంకా పిల్లలకు కావాల్సినవి ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాం. ఫైనల్గా అయితే బిల్ అయితే మేము అనుకున్న దానికన్నా ఎక్కువే అయిపోయింది. అసలు ఇంటి దగ్గర అయితే అనుకున్నాం ఓన్లీ పాపకు బట్టలు ఒక్కటి తీసుకుందాం, ఎక్స్ట్రా ఏమీ తీసుకోవద్దు అన్నట్లుగా అనుకున్నాం. కానీ ఇక్కడికి వస్తే మాత్రం పిల్లలకి స్నాక్స్ అవి కూడా తింటే తీసుకున్నాం. తీసేసుకొని ఇంకా మేము బిల్లు అలా వేయించేసరికి ట్వెల్వ్ అలా అయిపోయిందండి. అసలు టైం కూడా తెలియలేదు. ఇంకా పైకి వెళ్ళేసి పిల్లల బట్టలు తీసుకొని వచ్చాం.
డీమార్ట్ నుంచి అయితే ఇప్పుడే ఇంటికి వచ్చేసాం. ఇవి టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను హనీ కోసం. ఇంకా అలానే డ్రాయర్లు, జతలు డ్రాయర్లని ఇవి టీ షర్ట్స్ తీసుకున్నాం. ఒక బెడ్షీట్ అయితే తీసుకున్నాను, అక్కడ పెట్టా కదా బెడ్షీట్. ఇంకా ఇంట్లోకి సంబంధించిన ఓన్లీ టీ షర్ట్స్ కోసమనే పోతే బిల్లు అయింది చూడండి. ఇంక ఇంట్లోకి కావాల్సినవి కూడా పల్లీలు, ఇదేంటి జెల్ లిక్విడ్, మ్యాగీ, ఇడ్లీ రవ్వ, salt, mixture packet, biscuit packet, ఇంకా పిల్లలకు కావాల్సినవి కుర్కురేలు ఇవి అయితే తీసుకున్నాము. వీటికే bill two thousand two hundred అంత అయింది. వచ్చామండి, ఏదో ట్వెల్వ్ అయింది. ఇప్పుడైతే కొంచెం తినేసేయాలి ఏమన్నా. తిన్నాకైతే నేను మళ్ళీ కలుస్తాను. ఫుడ్ తినాలి. ఇంకా రైస్ అయితే వండేసి వెళ్ళాను. ఇంక వచ్చేటప్పుడు అయితే కర్రీస్ తీసుకొచ్చుకున్నాం, సాంబారు అలానే పప్పు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇంక ఇప్పుడైతే అవే తింటాలి. ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి రాలేదండి, వస్తారు. ఏం చేస్తున్నావు? ఫోన్ చేస్తున్నావా?
ఏంటి?
ఫోన్ చూస్తున్నావా?
ఆ.
ఆయన అయితే ఫోన్ చూసుకుంటున్నారు. ఇప్పుడైతే నేను ఇంకైతే ఒక ముద్ద తినేస్తాను, బాగా నీరసంగా ఉంది.
ఇవైతే ఇందులో దాచి పెడుతున్నానండి. వీళ్ళు ఒకే రోజు ఉంటే ఒకే రోజు అయితే తినేసేస్తారు. ఇందులో అయితేనేమో నా దగ్గర పెద్ద ఏం లేవు డబ్బాలు లాంటివి, ఇంక అందుకని ఇలా అయితే పైన పెట్టేసేద్దాం, కనిపించకుండా ఉంటే వాళ్ళకి ఉంటే ఒకే రోజు తినేసేస్తా ఉంటారు, అందుకనే. అది అది దాన్ని అక్కడ దాన్ని అక్కడ సంసారం. ఇంక ఈ ఒక్క మిక్చర్ ప్యాకెట్ అను ఇంకా మ్యాగీ ఇవైతే బయట ఉంచామండి. ఇప్పుడైతే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. చూస్తే మాత్రం కంపల్సరీ అడుగుతారు. ఇంక ఇదైతే అక్కడ పెట్టి చెల్లేదు దా దమ్మా తీసుకోండి బట్ ఇటు తల్లి.
అంటే నాకు చెప్పు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ వామిటింగ్ చేసుకున్నావా? ఎందుకుమా?
ఎందుకంటే ఆటో ఇక్కడ అందుకే తీసుకున్నా.
మ్యాగీ సాయంత్రం చేస్తాలే, మ్యాగీ బూస్ట్ సాయంత్రం పాలల్లో కలుపుకొని. ఇప్పుడైతే లంచ్ చేద్దురా ఉండండి. అమ్మా అది గిన్నెలు కడిగేదమ్మా.
అమ్మా ఇది చూడు.
పడిద్ది. అరే రండి. ఫ్రూట్సా? Tomato fruit.
తిన్నావా?